Hi, hello, welcome to my channel. ఇవాల్టి మన recipe easy and quick paper అటుకుల ఉప్మా. దీనికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పేపర్ అటుకులు అంటే థిన్ పోహా, ఆలు, క్యారెట్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర అండ్ ఆవాలు, జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, లెమన్ అండ్ సాల్ట్. సో దీనికి మనం ఇలాంటి ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత let's add ఎండుమిర్చి అండ్ then జీలకర్ర అండ్ ఆవాలు. వాటిని కొంచెం చిటపటలాడనిద్దాం. ఈ టైంలో let's add పల్లీలు. వీటిని మనం కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఈ పల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం, ఫాలోడ్ బై కరివేపాకు. సో వీటిని కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు let's add ఆలు. ఈ ఆలు కొంచెం కలర్ చేంజ్ అయిన తరువాత let's add carrot. And ఇది తరిగిన క్యారెట్, సో ష్రెడెడ్ క్యారెట్ అయినా యూస్ చేసుకోవచ్చు. వీటిని బాగా మిక్స్ చేసుకుని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఈ టైంలో let's add ginger garlic paste. And ఒక చిటికెడు పసుపు.
అండ్ కొంచెం సాల్ట్. అండ్ నేను ఇక్కడ ఓన్లీ వెజిటేబుల్స్కి కావాల్సిన సాల్ట్ మాత్రమే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మిగతా సాల్ట్ అటుకులు వేసిన తర్వాత వేసుకుందాం. సో ఇప్పుడు ఈ వెజీస్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేయాలి. స్ప్రింకిల్ ఎందుకు చేస్తున్నాము అంటే వెజిటేబుల్స్ ఈజీగా బాయిల్ అవ్వడానికి వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాం. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయి వెజిటేబుల్ బాయిల్ అయిన తర్వాత let's add అటుకులు. అండ్ యాజ్ యూజువల్ అటుకులు కూడా బ్యాచెస్లో యాడ్ చేసుకుంటే మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో దీన్ని బాగా మిక్స్ చేసి then second batch, then third batch అలా ఎలా మిక్స్ చేయాలి అనుకుంటే అలా బ్యాచెస్లో యాడ్ చేసుకోండి. సో ఈ అటుకుల పైన let's sprinkle some water. So water ఎంత స్ప్రింకిల్ చేయాలి అనుకుంటే అది మీ టెక్స్చర్. కొందరికి చాలా డ్రైగా తినాలని ఉంటుంది. సో అలాంటి వాళ్ళు తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. బట్ ఇన్ కేస్ సాఫ్ట్గా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. సో స్ప్రింకిల్ చేసే వాటర్ అనేది మీ చాయిస్. సో అది అలా వాటర్ స్ప్రింకిల్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సో ఈ సాల్ట్ అటుకులకి సరిపడే అంత అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలో కొత్తిమీర యాడ్ చేసుకోండి. సో దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే అంతే, మన ఈజీ పేపర్ అటుకుల ఉప్మా రెడీ అయిపోయినట్టే. బట్ వన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంకా మనకి పెండింగ్ ఉంది. అదేంటి అంటే లెమన్. ఈ అటుకులకి లెమన్ లేకపోతే ఆ ఫ్లేవర్ మీరు చాలా మిస్ అవుతారు. So make sure you do not miss lemon. So ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత దీనిపైన లెమన్ని స్క్వీజ్ చేసుకోండి. దాన్ని బాగా మిక్స్ చేసి ట్రై చేయండి. అంతే, మన ఈజీ అండ్ సింపుల్ పేపర్ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. సో ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం do follow my channel.